Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మళ్ళీ ఒక హెల్దీ డిష్ అన్నమాట. అందరూ డైటింగ్ చేసే వాళ్ళకి, పేషెంట్స్కి, మనం ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే చక్కగా ఒక బౌల్ ఇచ్చేస్తే హ్యాపీ హ్యాపీగా thank you mummy అని చెప్పేసి తాగేసే డిష్ అన్నమాట. స్వీట్ కార్న్ సూప్ అన్నమాట. ఈ మధ్య అందరూ డైటింగ్లో ఉన్నారు, హెల్త్ కాన్షియస్, క్యాలరీస్ తక్కువగా తీసుకోవాలనుకుంటారు. కానీ తాగినందువల్ల మంచి ఎనర్జీ రావాలి, మళ్ళీ స్టొమక్ ఫుల్గా ఉండాలి అని అనుకుంటారు. వీటన్నిటికీ మనకి సూప్స్ చాలా మంచిది. అందులో మనకి స్వీట్ కార్న్ సూప్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? అసలు స్వీట్ కార్న్ సూప్ ఏ హోటల్కి వెళ్ళినా, రెస్టారెంట్కి వెళ్ళినా మనం వెంటనే స్వీట్ కార్న్ సూప్ అని ఫస్ట్ ఆర్డర్ చేస్తూ ఉంటాము. చాలా మంది ఇష్టపడేది అనమాట. చిన్నపిల్లలు కూడా చాలా బాగా తాగేస్తారు. సో అది ఈరోజు మనం చేసుకుందాం అనమాట. ఇంకా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది చేసుకోవడానికి ఏమేమి కావాలో చూద్దాం. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి స్వీట్ కార్నే. ఇవి అన్ని సూపర్ బజార్లలో దొరుకుతాయి. మామూలుగా లోకల్ కార్న్తో కూడా చేసుకోవచ్చు, కానీ స్వీట్ కార్న్ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, ఇంకా స్వీట్గా కూడా ఉంటుంది కాబట్టి తినడానికి అన్ని రకాలుగా బాగుంటుంది. సో స్వీట్ కార్న్ తీసుకోండి. లోకల్ వెరైటీ దొరికితే దాంతో కూడా చేసుకోవచ్చు. ఇంకా మరి మనం ఉత్తి స్వీట్ కార్న్తోనే చేసేస్తామా? మనం ఏం చేసినా హెల్దీ హెల్దీగా చేయాలి కాబట్టి అందులో బోల్డ్ అన్ని వెజిటేబుల్స్ వేసేద్దాము. అందులో ఈ రోజు నేను వేసేవి క్యారెట్స్, క్యాబేజ్, బీన్స్, ఆనియన్స్. ఇదేమో కార్న్ ఫ్లోర్ అనమాట, మనము థిక్ చేయడానికి సూప్ని. చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు తీసుకున్నాను నేను. కొద్దిగానే పచ్చిమిరపకాయలు చిన్నపిల్లలు తినేటట్టయితే మీరు వేసుకోకండి. అందులో నేను పెప్పర్ పౌడర్ కూడా వేస్తున్నాను. అంటే కొద్దిగా పెద్దవాళ్ళు తింటున్నారు, కొంచెం కారంగా కావాలనుకుంటేనే పచ్చిమిరపకాయలు వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. ఇంకా ఇది కొద్దిగా వెనిగరు, ఇదేమో సోయా సాస్ అనమాట. ఇది స్ప్రింగ్ ఆనియన్స్ అనేది మనది చైనీస్ డిష్ కాబట్టి మనం కొత్తిమీర లాంటివి వేసుకోం కాబట్టి స్ప్రింగ్ ఆనియన్స్. దీని టేస్ట్ కూడా, దీని ఫ్లేవర్ కూడా ఆ సూప్కి చాలా చాలా బాగుంటుంది. సో ఇవి అనమాట ఇంగ్రీడియంట్స్ అయితే. సో తయారు చేసే విధానానికి వస్తే ముందు మనం స్వీట్ కార్న్ని శుభ్రంగా కడిగేసేసుకొని దాన్ని పొయ్యి మీద ఉడకబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే సూప్లో ఎంత మాత్రం ఉడుకుతాయో తెలియవు కదా. పైగా మనం దాన్ని హాఫ్ ఆఫ్ the sweet కార్న్ని మనం పేస్ట్ చేయాలి. సో ఉడకబెడితే ఏంటంటే బాగా పేస్ట్ అవుతుంది. దాన్ని నేను ఒక వెరైటీలో చేస్తాను, అది మీకు చూపిస్తాను. అందరూ చేసే వెరైటీ కాదు, ఇది కొంచెం డిఫరెంట్ వెరైటీ అనమాట. సో ముందైతే కడిగేసి పొయ్యి మీద ఉడకడానికి పెట్టుకుందాము. రండి చూపిస్తాను. ఆల్రెడీ నేను ఇట్లా ఉడకబెట్టి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఉడికిపోయాయి కదా, మనము ఎంత సూప్ చేయాలనుకుంటున్నాము అనే దాన్ని బట్టి ఇప్పుడు హాఫ్ హాఫ్ పోర్షన్స్గా డివైడ్ చేస్తున్నాను నేను. ఇదిగో ఇన్నేమో నేను మిక్సీలో వేసి పేస్ట్ చేస్తాను.
ఇవేమో అలాగే వేసేస్తాను అనమాట పైనుంచి. సో ఇలా 50-50% అనమాట. ఇలా ఇదేమో మిక్సీలో వేసి పేస్ట్ చేస్తాను సేమ్ బౌల్స్, ఇదేమో అలాగే పైనుంచి వేస్తాను అనమాట. ఇప్పుడు వీటితో నేను ఇంకా స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఇది కొంచెం వేడిగా ఉంది, ఇది చల్లగా అవగానే మిక్సీలో వేసేసి పేస్ట్ చేస్తాను. కార్న్ చల్లగా అయిపోయాయి కదా, మిక్సీ గిన్నెలో వేసేసాను. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ ఎంతనే వేసుకోవచ్చు, మళ్ళీ మనం సూప్లో కలుపుతాం కదా ఎలాగో. యాక్చువల్లీ అందరూ ఏం చేస్తారంటే పచ్చి కార్న్ని ఇలా పేస్ట్ చేసేసి ఎలాగో ఉడుకుతుంది కదా అన్నట్టుగా చేస్తారనమాట. నేను ఎందుకు ముందు ఉడకపెట్టాను అంటే ఇది ఈ పాట్లో ఉడికిన తర్వాత అయితే మెత్తగా పేస్ట్ అయిపోతుంది అనమాట. మనకి ఆ సూప్ నీళ్ళు నీళ్ళగా ముక్కలు ముక్కలుగా ఉండకుండా, ముక్కలు మనం ఎలాగో వేస్తున్నాం పైనుంచి వెజిటేబుల్స్, ఇవి స్మూత్గా ఆ టెక్స్చర్ వస్తుంది అనమాట మన సూప్కి. ఇంకా మనము పైనుంచి వేసే కార్న్ కూడా ఆల్రెడీ బాయిల్డ్ అయితే అందులో ఇంకా మెత్తగా అవుతాయి. మన సూపుకి ఎలా ఉండాలంటే మనం నోట్లో వేసుకుంటే స్మూత్గా వెళ్ళేలాగా ఉండాలి, నీళ్ళు నీళ్ళుగా ముక్కలు ముక్కలుగా అట్లా సెపరేట్గా ఉండదు. ఎక్కువ కార్న్ ఫ్లోర్ మనం యాడ్ చేయకుండా ఉండడం కోసం అనమాట ఇది ముందుగా బాయిల్ చేసి. ఇప్పుడు చూడండి ఎంత స్మూత్గా ఉందో ఇది, అసలు ఎక్కడ అవి కనిపించవు అనమాట. ఏంటవి ముక్కలు, అంత స్మూత్ పేస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మనము ఇంకా పొయ్యి మీద స్టార్ట్ చేసేద్దాం. మనం మంచిగా మన కార్న్ని పేస్ట్ చేసేసుకున్నాం కదా, ఇంకా మనం స్టవ్ మీద సూప్ చేయడం స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ మీద మనం ఏ గిన్నెలో అయితే సూప్ చేద్దాం అనుకుంటున్నామో ఆ క్వాంటిటీని బట్టి మనము గిన్నె పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్కరికే మనం చేద్దాం అనుకుంటున్నప్పుడు చిన్న గిన్నె, ఇద్దరికి చేద్దాం అనుకున్నప్పుడు ఆ బౌల్ 2 బౌల్స్ కదా, ఆ 2 బౌల్స్కి ఎంత సరిపోతుందో అంత వాటరు. అలా మనం క్వాంటిటీ ఇప్పుడు ఒక 10 మందికి చేద్దాం అనుకుంటుంటే 10 కప్పులో మనం ఏ కప్తో అయితే తీసుకుందాం అనుకుంటున్నామో ఆ 10 కప్పులు వాటర్ పడే గిన్నె అలా సెలెక్ట్ చేసి తీసుకోవాలన్నమాట. మీరు ఇంత క్వాంటిటీ చేసేస్తున్నారు ఏం చేసుకుంటారు అలాంటి క్వశ్చన్స్ ఏం లేదు. నేను 10 మందికి సర్వ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి 10 కప్స్ చేద్దాం అనుకుంటున్నాను. అలా మీ క్వాంటిటీని బట్టి గిన్నె పెట్టుకోండి. మనం ఫస్ట్ బటర్ వేసుకుందాం కొంచెం.
కొద్దిగా వెల్లుల్లిపాయలు ఫ్రై అవ్వడం కోసమే అన్నమాట. కొద్దిగా జింజర్ని మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా, అవి వేసేస్తున్నాను. ఆ తర్వాత వెల్లుల్లి ఇన్ని వెయ్యను. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, మనం చిల్లీ సాస్ కూడా వేసుకుంటాం కొద్దిగా, సో చూసి వేసుకోండి. అంటే చిన్నపిల్లలు ఉంటే అస్సలు వేయకండి. ఒకసారి చక్కగా మిక్స్ చేసుకున్నా. ఓ ఎర్రగా ఏగాలి అని ఏమీ లేదు, మనకి సూప్ కోసం కదా. సో ఆనియన్స్ వేస్తున్నాను. కొద్దిగా ఒక్క 2 నిమిషాలు మగ్గనిద్దాం, ఎర్రగా వేగాల్సిన పనేం లేదు. ఇంకా మనం మన కూరగాయ ముక్కల్ని యాడ్ చేసేద్దాము. బీన్స్, క్యారెట్స్, క్యాబేజ్ నీట్గా వేసేస్తాను. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఇందులో మనము పేస్ట్ చేసుకున్న కార్న్ పేస్ట్ ఉంది కదా, దీన్ని వేస్తాను అన్నమాట. వేసేస్తున్నా. మనం ఇందులో కార్న్ పేస్ట్ వేసేసాం కదా. ఇప్పుడు మనకి ఎన్ని కప్పులు సూప్ కావాలనుకుంటున్నామో అంత నీళ్లు కొలిసి మనం తీసుకొని ఇందులో పోసేద్దాం అన్నమాట. పోసేసాము, చక్కగా కలిపేసుకొని మూత పెట్టి ఒక పొంగు రానిద్దాం. ఒక పొంగు వచ్చాక చూపిస్తా. చూద్దామా మన సూప్ ఎక్కడి వరకు వచ్చిందో? రండి. వావ్, నేను ఇందులో ఇప్పటి వరకు కార్న్ ఫ్లోర్ కలపనే లేదు, అయినా కూడా ఎంత చిక్కగా ఉంది చూసారా? ఎందుకు? మనం వెజిటేబుల్స్ ఎక్కువ వేసాం కాబట్టి. బాగా ఉడికిపోయాయి చూసారా, మంచిగా వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోయాయి. ఎక్కువ వెజిటేబుల్స్ వేయకుండా ఎక్కువ కార్న్ ఫ్లోర్ యాడ్ చేసుకొని అది తాగడం కన్నా, లేదా రెడీమేడ్ సూప్స్ దొరుకుతాయి కదా, రెడీమేడ్ ప్యాకెట్స్, అందులో ఏముంటుంది అసలు? ఓ 4 కార్న్ గింజలు ఉంటాయి, ఓ 2 ఎండిపోయిన క్యారెట్ ఉంటాయి ముక్కలు. అవి తాగితే ఏమొస్తుంది? ఏదో మనం తాగాము పొట్ట నింపుకున్నాము అనడానికి కాదు కదా. సో అందుకని అనమాట. చాలా మంది కార్న్ సూప్లో క్యాబేజ్ వేసుకోరు, నేను వేసుకుంటాను. ఎందుకంటే ఆ ఒక్క వెజిటేబులే మనము ఈ సూప్లో యాడ్ చేయగలిగింది, ఇంకా ఎక్స్ట్రా ఇంకే వెజిటేబుల్స్ దీనిలో రుచించవన్నమాట. ఈవెన్ మనము సిమ్లా మిర్చి కూడా వేయలేము ఇందులో. సో ఇప్పుడు ఇందులో వేయగలిగినవన్నీ నేను వేసాను. ఇవి క్యారెట్స్, బీన్స్, క్యాబేజ్, మన మంచి కార్న్ అన్నీ వేసేసాము. చూసారా, ఆల్రెడీ చిక్కగానే ఉంది నాది. ఇలా ఉండాలన్నమాట. కానీ ఇంత చిక్క ఇంత నీళ్ళది కూడా మనకు సూప్కి సరిపోదు. సో ఇంకొద్దిగా చిక్కగా కావాలి కాబట్టి మనము ఇప్పుడు కార్న్ ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఈ కార్న్ ఫ్లోర్లో నేను కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి, ఇలా కలుపుకోవాలి. ఇంకొద్దిగా నీళ్ళు పోద్దాము. ఉండలు లేకుండా కలుపుకొని, నీళ్ళలో కలపకుండా వేసామంటే ఒకే చోట ఉండలు కట్టేస్తుంది అనమాట. సో అందుకని బయటనే మనం చక్కగా కొద్దిగా చల్ల నీళ్ళలో, చల్లగా అంటే ఫ్రిడ్జ్లో వాటర్ కాదు, రూమ్ టెంపరేచర్ వాటర్లో ఇలా కలుపుకొని చక్కగా వేసేయడమే. వేసేసాను. ఇంక ఇప్పుడు ఇది చిక్కబడుతూ ఉంటుంది. సో మనం తిప్పుకుంటూ ఉండాలి. ఇంకొద్ది కిందలో ఇప్పుడు మన సూప్ దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. గబగబ గబా తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటుతుంది అనమాట కార్న్ ఫ్లోరు, అందుకని అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి.
చూసారా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంత సూప్కి నేను 2 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసాను అంతే. ఎందుకని మనం ఆల్రెడీ వెజిటేబుల్స్ ఎక్కువ వేసాం కాబట్టి ఇది ఆల్రెడీ చిక్కగా. ఇంక ఇప్పుడు ఇందులో వేయాల్సినవి వేద్దాం. పెప్పర్ పౌడర్ అయ్యి వేసేద్దాం. కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసేద్దాం. ఆల్రెడీ నేను కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసాను, ఈ పెప్పర్ పౌడర్ ఫర్ టేస్ట్. ఇంకొంచెం చిల్లీ సాస్ కూడా కొద్దిగా వేద్దాం. పెప్పర్ పౌడర్ ఫ్లేవరు చాలా బాగుంటుంది సూప్లో. ఆ ఘాటు ఘాటుగా తగులుతూ ఉంటుంది కదా జలుబు చేసినప్పుడు, అలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చి నేను ఇందులో వేయడానికి స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఇన్ని ఆల్రెడీ కట్ చేశాను, ఇవి వేసేస్తున్నా. ఇంకా కొద్దిగా వెనిగరు, కొద్దిగా సోయా సాస్ వేసేద్దాం. కొద్దిగా వెనిగర్, కొద్దిగా సోయా సాస్, ఇలా తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుందన్నమాట. చక్కగా చూసారా చిక్కబడిపోయింది. కొద్దిగా మన చిల్లీ సాస్ కొద్దిగా వేస్తున్నాను అంతే. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు మనము పెప్పర్ పౌడరు ఇవన్నీ వేసాము. లాస్ట్కి టేస్ట్ చూసి కూడా మనం వేసుకోవచ్చు. ఇందులో మనం ఇంకా ఉప్పు వేయలేదు, కొద్దిగా షుగర్ వేయాలి. ఇందులో ఇప్పుడు మనము ఉప్పు వేసేద్దాము. ఉప్పు ఇప్పటి వరకు అసలు ఏం వేయలేదు మనము. సో ఇంత పడుతుంది. తర్వాత టేస్ట్ చూసి యాడ్ చేసుకుందాము అవసరమైతే. ఇంకా లాస్ట్లో ఇంత షుగర్ వేస్తున్నాను. ఈ సూప్కి కొద్దిగా అంతే, ఆ షుగర్ వేస్తే కొద్దిగా ఆ ఫైనల్ టచింగ్ లాగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూసారా ఎంత చిక్కగా నేను ఇలా వేస్తున్నప్పుడు మీకు తెలుస్తుంది కదా చిక్కగా ఎంత బాగుందో. ఇప్పుడు మనము స్పూన్తో తింటున్నప్పుడు కూడా చక్కగా ఆ సూపు, కొద్దిగా ఆ ముక్కలు, మన ఈ ఫ్లేవర్స్ అన్నీ ఇప్పుడు యాడ్ చేసిన పెప్పర్ ఫ్లేవరు, స్ప్రింగ్ ఆనియన్స్, ఇంకా మనం వెనిగరు, సోయా సాస్ ఇవన్నీ వేసాం కదా, షుగరు, సాల్ట్, ఎంత బాగుంటుందో అన్నీ కలిసి ఒక్కొక్క స్పూన్కి ఆహా ఆహా అని ఎంజాయ్ చేస్తూ తాగొచ్చు అనమాట. సో నేను స్టవ్ అయితే ఆపేస్తున్నాను, ఎందుకంటే అయిపోయింది. ఇంకా మనం దీన్ని బౌల్స్లోకి తీసేసుకుందాం.
మన గర్మా గరం సూప్ రెడీ. చూసారా, కార్న్ఫ్లోర్ ఎంత తక్కువ యాడ్ చేశానో అంత వెజిటేబుల్ స్టాకే అనమాట. ఇంత మంచి కార్న్ చూసారా, మన గర్మా గరం కార్న్ సూప్ ఎంత బాగుందో. ఈ టేస్ట్ మనము హోటల్స్లో తాగినా రాదండి. వాళ్ళు చేసే దానిలో ఎక్కువ కార్న్ఫ్లోరే కలుపుతారు. ఓకే, బాగోదని కాదు, మనం చేసిన దానికన్నా బాగు. మనం ఇంత మంచి బటర్ వేసాము, ఇన్ని మంచి ఇంగ్రీడియంట్స్ వేసాము, సూపర్ సూపర్ అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంత హెల్తీ ఫుడ్. పేషెంట్స్ కూడా బెడ్ మీద ఉండి డైజెషన్ కాని వాళ్ళకు కూడా ఈ ఇన్ని వెజిటేబుల్స్ వేసి ఇంత బౌల్ ఫుల్ ఆఫ్ వెజిటేబుల్స్ని అలా తింటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా పోతుంది. ఇంకా స్వీట్ స్వీట్గా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా ఎంత బాగుంటుంది కదా, పిల్లలు కూడా లైక్ చేసి తాగుతారు. ఇంకానేమో ఎవరికైతే నోరు రుచించదో వాళ్ళు ఫుడ్ వద్దు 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 అనే వాళ్ళు కూడా చక్కగా వేడివేడిగా ఇది తాగేస్తారనమాట. మనకి జలుబు చేసినప్పుడు, దగ్గు వచ్చేటప్పుడు కూడా మన గొంతుకి ఈ పెప్పర్ వేసాం కదా, ఇందులో వేడివేడిగా పెప్పర్ ఆ సూప్ తాగుతుంటే చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. సో ప్యాకెట్స్లో కొనేవి మాత్రం అసలు కొనకండి, అది సూపే కాదు, అసలు వేస్ట్ అనమాట. ఎందుకు కొనుక్కొని ఆ కార్న్ఫ్లోర్ని తెచ్చుకొని చిక్కగా చేసుకొని తాగడానికి తప్ప ఇంకేమీ లేదు. సో ఇన్ని వెజిటేబుల్స్ వేసుకోండి చక్కగా, ఇలా సూప్ చేసుకుంటే చూసారా ఎంత మంచి టెక్స్చర్తో ఎంత బాగుందో. ఇంత కార్న్ సూప్ మనం ఎంత తక్కువ రేట్లో కూడా తయారు చేసుకోవచ్చు అండి, ఎందుకంటే మనకు కార్న్స్ బాగా దొరుకుతాయి కదా ఇక్కడ. సో 2 కప్స్లో సర్వ్ చేస్తున్నాను, నాకోటి మా హస్బెండ్కి ఒకటి. మనకి బయటికి వెజిటేబుల్స్ రావాలి. వెజిటేబుల్ ముక్కలు, కార్న్ ముక్కలు నవ్వులుతూ సూప్ ఎంజాయ్ చేస్తూ ఉంటే మజా మజాగా ఉంటుంది. ఎంత ఈజీ కదా మనకి, ఈజీగా దొరికే కార్న్స్ తేవడం, కొద్దిగా బాయిల్ చేసేయడం, పేస్ట్ చేసేయడం, చేసేయడం సూప్. తెలిస్తే అన్నీ ఈజీనే, తెలియకపోతే అన్నీ కష్టంగా ఉంటుంది. చేయడం స్టార్ట్ చేస్తే ఎంతసేపు అండి. ఇందులో బీన్స్ ఉన్నాయి, బీన్స్ ఎంత మంచిది వెజిటేబుల్ మనకి. దీన్ని మనం చక్కగా మన స్ప్రింగ్ ఆనియన్స్, కొద్దిగా కార్న్ అసలు ఉత్తివి తింటుంటేనే సూపర్ సూపర్గా ఉంది. ఇంకా ఇందులో ఈ మసాలేదార్ వాటిల్లో తింటే ఇంకెంత మజా వస్తుంది చెప్పండి. ఇదన్నమాట మన కార్న్ సూప్. <laughs>
చాలా బాగుంది మేడం.
బాగుందా?
నిజంగా.
మొత్తం తాగలేదు నువ్వు, మళ్ళీ తాగు.
ఇలా
కాలుతుందా ఏంటి?
కొంచెం.
హోటల్లో అది బాగుంటుందా, నేను చేసింది బాగుంది?
లేదు మేడం, ఇది ఇలాంటి టేస్ట్ అయితే నేను ఎప్పుడు చేయలేదు. చాలా బాగుంది మేడం. చిక్కగా చాలా బాగుంది.
చాలా బాగుంది.
గరం గరం కూడా చాలా బాగుంది.
ఓకే.
ఇది గరం తింటే చాలా బాగుంటుంది మేడం, కూల్ కంటే చాలా బాగుంది.
కార్న్ సూప్. అవును. సూప్.
Soup good.
ఏం సూప్?
Corn soup.
చెప్పండి ఎలా ఉందో.
తాగాలనా?
ఎట్లుంది?
మామూలుగా హోటల్లో తాగుతాం కదా, దానికన్నా ఇంకా చిక్కగా బాగుంది. చాలా ఐటమ్స్ ఉన్నాయి,
చాలా ఐటమ్స్ ఉంటాయి.
బాగుంది.
టేస్ట్ సూపర్గా.
గుడ్.
తాగితే ఆపలేకపోతున్నాను, అంత టేస్టీగా ఉంది. నిజంగా వెజిటేబుల్స్ అన్ని చక్కగా మెత్తగా ఉడికేసి కష్టం లేకుండా సూప్తో పాటే మెత్తగా మజ్జ అవుతూ ఆ ఫ్లేవర్స్ అన్ని కలుస్తా నిజంగా సూపర్ అంటే సూపర్. ఖచ్చితంగా ఇంట్లో ఇదే ప్రాసెస్లో ఇలాగే ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది అసలు. పిల్లలకి పెద్దలకి అందరికీ సూపర్. ఇంకా మా చెట్టుని చూసారా? మామిడి చెట్టుని, అదిగో మామిడికాయలు చూపిస్తా
ఇంకా రెడీ అవ్వలేదు.
రండి. ఇంకా రెడీ అవ్వలేదు. ఇదిగో దా. బాగున్నాయి కదా. ఇక్కడ కిందన్నీ ఇక్కడ ఉంటాయి, అన్ని పిందెలే, అటు సైడ్ ఇటు సైడ్ అన్ని ఉన్నాయి. ఇంకా పైన థర్డ్ ఫ్లోర్ కూడా ఉన్నాయి కొన్ని. థర్డ్ ఫ్లోర్ దగ్గర కూడా చెట్టు పైన అంటే 3 చెట్లు ఉన్నాయి మామిడి చెట్లు. ఆ పైన కూడా ఒక చెట్టు అయితే థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోతుంది. రండి చూపిస్తా కొన్ని చెట్లు. ఇది పారిజాతం చెట్టు, ఆల్రెడీ మీకు ఒకసారి చూపించాను కదా నేను. ఈ బోగన్విలియా చెట్టు బయట వేస్తే లోపలికి పాక్కుంటూ వచ్చేసింది. ఇది బయట కాంపౌండ్ వాళ్ళు బయట గ్రిల్ పెట్టారు కదా, ఆ బయట వేసిన చెట్లు ఇటు వచ్చేసాయి. ఈసారి హౌస్ టూర్ చూపించినప్పుడు మళ్ళీ అన్నీ చూపిస్తాను. Bye bye. ఇలాంటి టేస్ట్లు మీరు కూడా ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.